ధన్యవాదం. ఓం శ్రీ గురుభ్యో నమః. వందే సంస్కృత మాతరం. సర్వేభ్యో సాదర నమస్కారః. అద్య గీతాజ్ఞాన సప్తాహ ప్రత్యేక కార్యక్రమేషు హార్ద స్వాగతం, సుస్వాగతం. దురదృష్టవశాత్ మనం సంస్కృతంలో మాట్లాడలేకపోతున్నాం, అది చింతిస్తున్నాను. ఎందుకంటే సంస్కృతం మన ఏన్షియంట్ లాంగ్వేజ్ ఉన్నా, మన భారతీయ తత్వానికి మూల ఫౌండేషన్ ఉన్న ఈ లాంగ్వేజ్ స్పోకెన్ సంస్కృత్ మనం మాట్లాడలేకపోవడం చింతిస్తున్నాను. నా మాతృభాష ఒడియా. నేను తెలుగులో ప్రయత్నం చేస్తాను, ఇంగ్లీష్ కొంత మిక్స్ చేస్తాను. ఏదో విధంగా నా మనసులో ఉన్న మాట కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మాట్లాడే భాషలో మాట్లాడతాను. నాకు ఇష్టమైన డాక్టర్ భాస్కర్ యోగి గారి లాగానే తెలుగులో కూడా నాకు ఇది నేను ప్రయత్నం చేస్తాను. తెలుగులో మాట్లాడడానికి కూడా ఎక్కువ మనకు తెలీదు. సో ఇంగ్లీష్, సంస్కృత్, తెలుగు ఇట్లా మూడు లాంగ్వేజ్లో కలిపి గీతా గురించి, గీతా రెలవెన్స్ సివిల్ సర్వీస్కు ఏంటి అది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నిజంగా ఇటువంటి కార్యక్రమం సంస్కృత భారతి ద్వారా, ప్రజ్ఞా భారతి, సంస్కృత భారతి సంయుక్త ఆధ్వర్యంలో ఇంపాక్ట్ ఫౌండేషన్ సహాయంతో ఇలాంటి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం విషయం. సంస్కృత భారతి కార్యక్రమాన్ని గురించి నాకు దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి తెలుసు. ఇక్కడ సంస్కృత భారతిలో పనిచేస్తున్న సంజీవ్ కుమార్ గారు మన దగ్గర హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ వస్తారు ట్రైనింగ్కి. ఆ ట్రైనింగ్ సమయంలో సంస్కృతం నేర్చుకోవడానికి కొంతమంది ఆసక్తి పడతారు. వాడిని సంస్కృతం నేర్పమని సంజీవ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తే రెడీగా వచ్చినారు. వచ్చి క్లాసులు తీసుకున్నారు. గతంలో మాత్రం హిందీ, ఉర్దూ లాంటి సబ్జెక్ట్స్ ఉండేది. కానీ మనం నేను డీజీగా జాయిన్ అయిన తర్వాత సంస్కృతం ఒక ఆప్షన్గా ఇచ్చినాము. దాంట్లో ప్రతి బ్యాచ్లో ముప్పై మంది, నలభై మంది నేర్చుకున్నారండి. అందరూ ఐపీఎస్ ఆఫీసర్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు, all India service officers from different parts of the state. సంస్కృతం గీతలో ఉన్న సంస్కృతం నేర్చుకోకపోతే గీతాలో ఒక సారాంశం సరిగా అర్థం కాదని నా ఒక అభిప్రాయం. సంస్కృతం అర్థం చేసుకోవాలి. మనం అందరం స్కూల్లో దాదాపు టెన్త్ లెవెన్త్ క్లాస్ వరకు సంస్కృతం చదివినాం. దాని తర్వాత అది ఎట్లా టచ్ పోయింది, ప్రాక్టీస్ పోయింది, మనం కూడా అది ప్రోత్సహించలేకపోయినాము. కనీసం ఇప్పుడు ఉన్న నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో సంస్కృతంకు తగినంత ప్రాధాన్యత ఇచ్చి ఒక ఆప్షన్గా అందరికీ, ప్రతి ఒక్కరికి ఇండియాలో ఒక సంస్కృతం స్పోకెన్ లాంగ్వేజ్గా కూడా తయారు చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం.
తర్వాత గీత గురించి మాట్లాడేకు చాలా మంది ఈ వారం నుంచి మాట్లాడుతున్నారు. ఎల్లుండి గీతా జయంతి, ఆ సందర్భంగా ఈ ఒక వారం పాటు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ మీద మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా సివిల్ సర్వెంట్స్కు ఏ విధంగా గీత ఉపయోగపడుతుంది, గీతాలో ఉన్న సందేశం ఏ విధంగా ఉపయోగపడుతుంది. మీ ప్రార్థనలో, మీ ప్రార్థనా గీతంలో కృష్ణం వందే జగద్గురు అని దాంతోనే ముగించారు. అందరూ కృష్ణం జగద్గురుగా మనం గుర్తించినప్పుడు కృష్ణం కృష్ణ ఇచ్చిన శ్రీకృష్ణుడు ఇచ్చిన సందేశం సివిల్ సర్వెంట్స్కు ఏమిటి, ఏ విధంగా అది ఉపయోగపడుతుంది కెరియర్లో అని అది మన ప్రయత్నం చేస్తాం. నిజంగా చెప్పాలంటే గీత ఒక రిలీజియస్ టెక్స్ట్ కన్నా ఒక hand book for life, hand book for your career అని అనుకోవచ్చు. ఎందుకంటే it's a code of conduct, it is not merely a religious book. దాంట్లో రిలీజన్ ఉంది, దాంట్లో ధర్మం గురించి ఉంది, అన్ని సనాతన ధర్మాలో ఉన్న సారాంశం ఉంది. కానీ దానికన్నా ఎక్కువ it is a conduct rule, a book, a hand book for your life, for your career, how to perform your duty, how to perform your dharma, దానికి ఉపయోగపడుతుంది అని నా అభిప్రాయం. It is civil services అంటే కొంత చాలా మందికి కొంత అపోహ ఉంటుంది, అది ఏదో ఒక పెద్ద ఉద్యోగం, ఏదో ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం అని అనుకుంటారు. కానీ నేను నా దగ్గరికి వచ్చిన ఫౌండేషన్ కోర్స్ ట్రైనింగ్ వస్తారు. Foundation is like the the beginning of the training program of the career of a civil servants. ఆ ట్రైనింగ్లో మనం ఏం చెప్తామంటే ఇది ఒక ఉద్యోగం కాదు, ఇది ఒక సర్వీస్, ఇది ఒక ప్రజాసేవ. సివిల్ సర్వీస్లో ఒక ముఖ్య ఉద్దేశం to have empathy for the people, to know their problems and to understand their problems and try to solve them to the best of your ability. It is not a service that you will enjoy the power and the the uh, the position and the chair. That if you if that gets into your head, that is the downfall of the officer. అది చాలా మందికి ఆ సబ్జెక్ట్ చెప్తే అది ఆ ఎంపతి ఒక ప్రభుత్వ ఒక పెన్సిల్ ఆఫ్ గాడ్ అని అంటారు, అది ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ టైప్గా బిహేవ్ చేయడానికి ఈ సర్వీస్ ఒక అవకాశం. సో ఈ సివిల్ సర్వీస్లో ఒక మోటో ఐఏఎస్ లోగో ఉంది. దాంట్లో గీతాలో ఉన్న రెండవ చాప్టర్లో శ్లోకం యోగ కర్మషు కౌశలం అని దాంట్లో పొందుపరిచారు. యోగ కర్మషు కౌశలం అంటే మీ చేసిన కర్మంలో కౌశలం, excellence in work is yoga. So every ప్రతి సివిల్ సర్వెంట్ ఈ యొక్క మెసేజ్ సందేశం ప్రకారంగా తన ఒక డ్యూటీలో ఒక పనిలో ఎక్సలెన్స్ సాధించడం, to be the best, to be as a leader, you have to lead a team. ఈ మన కంట్రీ సిచ్యువేషన్లో ఏమిటంటే, ఒక సివిల్ సర్వెంట్ మన కంట్రీలో దాదాపు ముప్పై వేల మంది హయ్యర్ సివిల్ సర్వెంట్స్ ఉన్నారు. ఎవరైతే I A S, I P S, income tax, I R S అలాంటి all India services or central civil services, వాళ్ళ కింద దాదాపు మూడు కోట్ల మంది ఇతర ఉద్యోగులు పనిచేస్తారు. ఈ ముప్పై వేల మంది ఉద్యోగులు వాళ్ళకు ఒక లీడర్షిప్ ఇవ్వాలి. వాళ్ళలో ఉన్న సాధక బాధకాలు అండర్స్టాండ్ చేసి మన లక్ష్యం సాధించే ప్రభుత్వం పాలసీ, ప్రభుత్వం ఒక ప్రజలు సేవ చేయడానికి ఏ విధంగా మన అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్ చేయడం, అది ఒక ఛాలెంజ్ ప్రతి సివిల్ సర్వెంట్కు. సివిల్ సర్వెంట్లో ఇంకో ఇంకో గీతాలో ఇంకొకటి ఇంపార్టెంట్ మెసేజ్ ఉంది. Krishna, when Lord Krishna tells to Arjuna that స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మ పరాభయం. What is swadharma? Each each service, each post has a swadharma. If you are in income tax, you have a dharma to do, see that you maximize the uh, the tax collection, you maximize to ensure that the public revenue gets maximum. అది మీ స్వధర్మ. ఆ ధర్మం పాటించడం, ఆ ధర్మం ద్వారానే మీరే ప్రజాసేవ చేయగలుగుతారు, ఆ ధర్మం ద్వారానే మీరు దేశ సేవ చేయగలుగుతారని అర్థం చేసుకోవాలి. నిజంగా ఈ మన మన కంట్రీలో అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ఇలాంటి ఒక ఐఏఎస్, ఐపీఎస్ అని ఒక సివిల్ సర్వీస్ వ్యవస్థ స్థాపించినప్పుడు అప్పుడు చాలా డిబేట్స్ జరిగినాయి. ఇలాంటి సర్వీస్ ఉంచాలా లేదా, ఎందుకు ఉంచాలా, ఇది ఒక బ్రిటిష్ టైం నుంచి నడుస్తుంది ఈ వ్యవస్థ. కలెక్టర్ వ్యవస్థ అంటే సెవెంటీన్ సెవెన్ సిక్స్టీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ప్రతి జిల్లాకు ఒక కలెక్టర్ ఉంటారు. కార్ లార్డ్ కార్న్వాలిస్ అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున ఈ వ్యవస్థ స్థాపించారు. ఆ వ్యవస్థ ఇప్పుడు కొనసాగాల, ఇప్పుడు ఇట్లా ఉన్న సిచ్యువేషన్లో ఎందుకు ఉంచాలని దాని మీద చాలా తర్జమా జర్మా జరిగినాయి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో. కానీ సర్దార్ పటేల్ గారు చాలా స్ట్రాంగ్గా ensure that unity for the country, Sardar Patel గారే అప్పుడు లీడ్ తీసుకొని, he is the founder of the civil service in India. And I will quote his one of his one of his addresses to the civil servants, the first batch of I A S when they were being trained. Sardar Patel గారు ఏమన్నారంటే, your predecessor, I quote him, your predecessors were brought up in traditions which kept them away from the common run of the people. It will be your bounden duty to treat them as your own, unquote. అంటే కామన్ మ్యాన్కు మీ సొంత జనం లాగానే మీరు ట్రీట్ చేయడం మీ యొక్క బౌండెన్ డ్యూటీ అని అప్పుడు అనుకున్నారు. అందుకే పబ్లిక్ సర్వెంట్, మానవ సేవ మాధవ సేవ అని ఆ ఒక ప్రిన్సిపల్ ఈ సర్వీస్లో పొందపరిచినారు. ఇది ఒక service, you are a public servant, you are not a master of the people. ఆ కాన్సెప్ట్ ప్రతి సివిల్ సర్వెంట్లో ఇన్కల్కేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని నా అభిప్రాయం. మొన్ననే ఒక నాకు మసూరిలో ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీ ఆ సంస్థలో ఫౌండేషన్ కోర్స్ జరుగుతుంది. నాలుగు వందల మంది All India services, civil services వాళ్ళు ఉంటే వాడిని ఇట్లా జూమ్ ద్వారా నేను మాట్లాడాను వాళ్ళతో. దాని topic was empathy in civil service, how a civil servant will show that empathy. Empathy గురించి గీతా కన్నా ఇంకా వేరే టెక్స్ట్ వేరే బుక్లో లేదని నా గ్రంథంలో లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో భగవంతుని చూడడం, ప్రతి ఒక్కరిలో I am there in every human being, every object of the world, not only human being. ప్రతి భూతేషు సర్వభూతేషు నేను ఉన్న సమ సర్వేషు భూతా భూతేషు, అది that kind of feeling that I exist in everything, I exist in all the all that you see, and to have that empathy is what Gita teaches. అందుకే ఆ మెసేజ్ ఒకటి గీతాలో ఉన్న సారాంశం ప్రతి సివిల్ సర్వెంట్ అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం integrity integrity and treat everyone equally. You need not believe that you because you are having one particular God. అక్కడ ఒక శ్లోకం ఉంది, బహుశా సిక్స్త్ చాప్టర్లో, సెవెంత్ చాప్టర్లో, యో యో యా యాంగ్ తను భక్తం, అది అది అట్లా ఉంటుంది. Whosoever worships me in whatever form, I am with him. It's not as if that if you uh, worship Lord Rama, I am with you. If you worship Goddess Durga, I am, uh, everything comes to me. That is what the, is the essence of Gita. That uh, the, the, the equality of uh, the uh, people, uh, not to divide people and to see them as one, to avivyaktam vivyakteshu, the unity and diversity that is there in the uh, chapter eighteen. Unity and diversity is one of the basic principles. Avivyaktam vivyakteshu. So chapter eighteen lo ee shlokam, ఇరవయవ శ్లోకం, uh, that shows that the concept of unity and diversity is incorporated in Gita. So each civil servant as an All India Service officer must understand he may belong, he or she may belong to uh, West Bengal, he may have to serve in Andhra Pradesh. He or she may belong to uh, um, uh, Andhra Pradesh, may have to serve in Punjab. So this kind of concept of All India Service also is uh, also is a uh, uh, is a message which comes in the Gita about the unity and diversity that Lord shows how he is present in everything.
Flat.
Dharma rakshati rakshata ani adi mana concept. If you are abiding by your dharma, you, you, the dharma itself will protect you. That is the uh, essence which each civil servant must understand. So the basic principle to see that you abide by your own dharma and see how you can help. ఇంకొక గొప్ప అవకాశం సివిల్ సర్వీస్ ఏమిటంటే ఇలాంటి ఉద్యోగంలో చాలా మందికి హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. నా ముప్పై ఏడు సంవత్సరం సర్వీస్లో నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి, where God himself will give you ideas how to help somebody who's in need.
So that is a great feeling, the, the kind of help you can render to thousands of people. As a collector of a district, I used to uh, crack a joke uh, with about the collector's office. There used to be a panwala outside the collector's office. More people will come to the panwala uh, for more uh, money he will earn, the panwala. But the collector, uh, the people come to him or her thinking that he or he will solve his problem. That kind of innate faith that this particular officer uh, can do good to me, can change my life, can solve my problem. That faith, that confidence which every civil servant must create by his own example. He must set example, he or she must set examples that I mean, I sincerely want to solve the problem. That message will carry a long way for every civil servant. So, uh, గీతాలో ఉన్న ప్రతి భావం, ప్రతి chapter, there are eighteen chapters, seven hundred odd uh, shlokas, but each uh, chapter tells you in what way, uh, not only excellence in work, yoga, karma, kaushalam, అది ఒకటి మాత్రం కాదు. ఎక్సలెన్స్తో పాటు మీకు ఎంపతి ఉండాలి, మీ ఇంటెగ్రిటీ ఉండాలి, మీ సేవా మనస్తత్వం ఉండాలి. ఇది ఒక సర్వీస్గా పరిగణించాలి. ఈ యొక్క ఎప్పుడైతే నేనే చేశాను, ఇందాక నా ఇంట్రొడక్షన్లో చాలా ప్రాజెక్ట్స్ గురించి చెప్పినారు, అది నేను చేశానని నేను చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే నాకు అవకాశం దొరికింది, భగవంతుడు నా అవకాశం ఇచ్చారు. నేను చేశానంటే చాలా అరగెంట్ ఉంటుంది. That is that is the అహంకార is the end of the this of a person's, brings the downfall అని నా నమ్మకం. నా ముప్పై ఏడు సంవత్సరాల సర్వీస్లో చాలాసారి నాకు ఈ ఫీలింగ్ వచ్చింది that somebody is helping to find a solution when you are looking for one. When your intention is good, మీ మనసులో చేయాలని ఉంటే తప్పకుండా మీకు మార్గాలు చూపిస్తారు. Lord Krishna only will show you. మీకే అది ఒక దాంట్లో వేరే ఒకటి ఉర్దూలో కూడా ఒక కప్లెట్ నేను చదివేవాడిని, నా సబూత్ హై నా దలీల్ హై మేరే సాత్ రబ్బే జలీల్ high. I don't have evidence, I don't have proof, but I I know that God is with me. Rabba is God in Urdu. So this, this kind of message is there in all religions, not only in, in, in Sanatana Dharma. Everywhere the, the feeling that if you, the God helps somebody who wants to help others, that Manava Seva concept is the essence of civil service in my view. Unless you are able to, to live for others, it is not I, me, mine, uh, and that kind of ahankara. What I can do for myself.
Of late unfortunately ఇప్పుడు ఏం చూస్తున్నామంటే చాలా మందికి నా కెరియర్, నా ఉద్యోగం, నా పోస్ట్, నా బ్యాంక్ బ్యాలెన్స్ అవి అన్నీ చాలా మందిలో అట్లా ఫీలింగ్ వచ్చేస్తున్నాయి. అది ఇంకా ఇట్లా మెంటరింగ్ వల్ల సివిల్ సర్వెంట్స్కు ఒక మెంటరింగ్ చేసుకొని మీరు ఒక ఈ ఒక ఉద్యోగం కాదు, ఇది ఒక జాబ్ కాదు, ఇది ఒక సర్వీస్, మీ పది మందికి సహాయం పడాలి, పది మందికి ఉపయోగపడాలని ఆ దృక్పథం చేయగలిగితే సివిల్ సర్వీస్ గీతాలో ఉన్న సందేశం పూర్తిగా దాని ద్వారా వస్తుందని నా నమ్మకం ఉంది. ఇప్పుడు వస్తున్న యంగ్ సివిల్ సర్వెంట్స్లో కూడా వాళ్ళు చాలా కార్పొరేట్ సెక్టర్లో ఉన్న గొప్ప పోస్ట్లో ఉన్నవాళ్ళు చాలా ఇన్కమ్లో కూడా వాళ్ళకు శాలరీ ఒక పది పది రేట్ దాంట్లో రెట్టింపు శాలరీ వాళ్ళు వస్తుంది. కానీ అది వదిలేసి ఈ సర్వీస్కి వస్తున్నారు సివిల్ సర్వీసెస్కు. ఒక పది లక్షల మంది ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఒక వెయ్యి మంది సెలెక్ట్ అవుతారు. ఒక చాలా క్లిష్టమైన ఎగ్జామ్. సో ఎగ్జామ్కి ఎందుకు రాస్తున్నారంటే దీని ద్వారా ఒక పదవి వస్తుంది, ఒక ఒక ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం వస్తుందని నా అభిప్రాయం. ఆ సేవా తత్వం ఉండకపోతే ఈ సర్వీస్కు రావటం వేస్ట్. అందుకే ఈ సర్వీస్లో పది మందికి ఎట్లా ఉపయోగపడతారు, ఏదో మంచి పని చేస్తారు, అది చేయగలిగితేనే మీరు you will feel satisfied. That is the real good, this goodwill that you have is the real bank balance which you will get. That is my lesson which I learned in this thirty seven years of my service. Recently నేను రిటైర్ అయినాను అక్టోబర్ నెలలో. కానీ అప్పుడే నాకు తెలిసింది that how in every post that I held it was Lord who was getting things done through me. It is not me. నేను చేయలేదు, నా ద్వారా జరిగినాయి. I'm only instrument, నేను నిమిత్తం మాత్రమే. నా ఈ నిమిత్తం ద్వారా as an instrument of Lord, if you allow yourself to be an instrument of God, so many good things will get done. ఆ నమ్మకం చాలా స్ట్రాంగ్గా నేను చూశాను. అందుకే సివిల్ సర్వెంట్స్కు గీతాలో ఉన్న సందేశం ఎంతో అయినా ఉపయోగపడుతుంది. ఆ రెలవెన్స్ ఎప్పుడైనా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ చాలా మంది గీత లేట్గా చదువుతారు, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత చదువుతారు. కానీ నా అభిప్రాయంలో గీత బిగినింగ్ ఆఫ్ the కెరియర్లోనే అందరికీ చెప్పాలి గీతాలో ఉన్న సారాంశం. మన దగ్గర ఫౌండేషన్ కోర్స్ జరిగినప్పుడు నేను ఒక మన అరవింద్ రావు గారికి పిలిపించి గీతాలో ఎసెన్స్ కైండ్లీ ఈ యంగ్ ట్రైనింగ్స్ చెప్పండి అని రెండు మూడు సెషన్స్ పెట్టాము. సో అప్పుడు ఇలాంటి ఒక ప్రోగ్రామ్ చేసి త్రీ ఫోర్ అవర్స్ గీతా గురించి చెప్పడం, అదేవిధంగా ఎసెన్స్ ఆఫ్ రిలీజియన్ అని ఒక సబ్జెక్ట్ కూడా పెట్టి చెప్పగలిగాము. సంస్కృతం గురించి నేర్చుకోవడానికి కూడా కొంత ప్రోత్సాహం ఇచ్చినాము. ఏదో ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమానికి నాకు పిలవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
ప్రత్యేకంగా సంస్కృత భారతి గీతా జయంతి సందర్భంగా ఇలాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక వారం పాటు ప్రోగ్రాం చేసి గీతా జయంతి రోజున ఒక లక్ష మందితో ఈ పఠనం కార్యక్రమం చేస్తారని, గీతా పారాయణ చేస్తారని కార్యక్రమం సంకల్పించడం చాలా గొప్ప ప్రయాసం. సంస్కృత భారతి వాళ్ళని అభినందిస్తున్నాను. వాళ్ళు రోజు ఒక సంస్కృత వార్త పాటు చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. దాంతోపాటు ఈ యొక్క ప్రజ్ఞాభారతి has joined them. It like to networking of the good అని అంటారు. ఆ టైప్లో అది జరుగుతుంది కార్యక్రమం. తప్పకుండా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయగలుగుతారని నా నమ్మకం. ఈరోజు నా సందేశం ముగించే ముందు చిన్మయానంద గారు ఈరోజు ఒక ఆర్టికల్ రాశారు గీతా గురించి. నేను చూసాను ఈరోజు. I just quote him what he said. I quote him: "The Gita is a ready-made textbook which serves us where we are, whoever, uh, whoever we, we may be, whatever may be our problem, irrespective of the place, time, caste and creed. The, the Gita serves us." So prati situation lo Gita serves us. That is the essence, that is the charm of Gita ani Chinmayananda garu రాసినారు. So the, uh, the concept that Gita provides a guidance to every civil servant, to everyone, not one civil servant, everyone in the respective spheres, and the way it guides uh, the people at different points of life, that is the message uh, which I would like to tell the young civil servants. I don't know the participants who are there. Many of them, some of them may be trying to take this civil service exam. They may also imbibe this concept from the beginning itself, so that they become instruments of God. They become pencils of God, as it is called in a concept. So, chala thanks and dhanyavadam. Vande Mataram.
ధన్యవాదాలండి.
Sir, can I play the video, sir?
Two minutes స్వధర్మ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో కామన్ మ్యాన్ కూడా సర్వీసెస్ చేయడమే డ్యూటీ అని చెప్పి, అది సివిల్ సర్వీస్లో సివిల్ సర్వీసెస్లో చాలా ఉంటుందని, ప్రతి ఒక్కరిలో భగవంతుని చూడడం అనేది సివిల్ సర్వీస్లో సర్వీసెస్ చేయడానికి చాలా అవకాశం ఉందని చెప్పారు. గీతలోని అన్ని చాప్టర్లు చాలా అద్భుతమైన విషయాలను చెప్పారు. ఎక్సలెంట్, ఎంపతి, ఇంటిగ్రిటీ అని చాలా విషయాలు చెప్పారు. అలాగే మానవ సేవయే మాధవ సేవయే సేవయే సివిల్ సర్వీస్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. గీతా సారాంశం బిగినింగ్ ఆఫ్ the life నుంచి స్టార్ట్ చేయాలి. అందరు చాలా మంది ఎప్పుడో ఎండింగ్ లో అనుకుంటారు, కానీ బిగినింగ్ నుంచి స్టార్ట్ చేసే అద్భుతమైన లైఫ్ ని వాళ్ళు లీడ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది.